మనకైతే మనం వ్యాక్స్ పూల్ అయితే తీసుకున్నాం. తర్వాత విస్టా కంపెనీది వ్యాక్స్ పూల్. సరే, దీనికి ఎలా ఈ రబ్బింగ్ కాంపౌండ్ అనేది మన కారుకి గీతలకి అప్లై చేస్తే గీతలు అనేవి పోతాయా పోవా అనేది ఈ వీడియో అయితే చూడండి. ఇవి కూడా ఏమైనా పోతాయా పోవా అనేది చూద్దాం. వచ్చేసి అనేది పోతాయా. వాటర్ కొట్టిన తర్వాత నీట్గా అయితే తుడిచేసి ఇలా జస్ట్ అయితే మనం అప్లై తుడిసి గీతలన్నీ పోయినాయి.
దీనికి కూడా, ఇప్పుడు దీనికి కూడా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, యూట్యూబ్ వీడియో అయితే మనకి ఇక్కడ వ్యాక్స్ పూల్ని యూజ్ చేసేది. ఇప్పుడైతే మనమైతే తెప్పించాము మన కార్ కోసం రబ్బింగ్ కాంపౌండ్ వ్యాక్స్ పూల్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సరే, దీన్ని అయితే చూడండి, నేను చూపిస్తాను టెస్ట్ చేసి మన కార్కి వర్క్ అవుతుందా లేదా అనేది మీరు మీ కళ్ళ ఎదురుగానైతే చూడవచ్చు.
ఇవన్నీ పోతాయి, గీతలన్నీ పోతాయి.
ఇక్కడ చూడండి, కొంచెం కొంచెం అయితే పెయింట్ అయితే పోయింది ఫ్రంట్ సైడు. దీనికైతే రాస్తున్నాను. దీనికి రాసినప్పుడు జస్ట్ ఏం లేదు ఫ్రెండ్స్, మన కొంచెం వాష్ చేయాలి, నీట్గా వాష్ చేసి దాని మీద అయితే రాసేసేయాలన్నమాట. రాసి మళ్ళీ క్లీన్ చేసేస్తే అది పోతుంది అని అయితే మనకి వీడియోలో అయితే చూపించడం జరిగింది. బట్ అట్లా అయితే ఏం జరగలేదు, పోలేదన్నమాట. అది యాక్చువల్గా ఎట్లా రిమూవ్ అవుతుంది అంటే చిన్న చిన్నవి, అంటే మనకి కంటికి కూడా కనిపించకుండా ఉంటాయి కదా, చిన్న చిన్నవి పెయింట్ పోకుండా కొంచెం జస్ట్ మనం రాసుకొని పోయినాయి అంటారు కదా, రుద్దుకొని పోయినాయి అంటారు కదా, ఆ టైప్లో ఉంటే మాత్రమే అవి పోతున్నాయి తప్ప మనకి పెయింట్ పోయిన దగ్గర లేదంటే కొంచెం హార్డ్గా గీత పడిన దగ్గర అయితే అవి రిమూవ్ చేస్తలేదన్నమాట. ఈ కాంపౌండ్, వ్యాక్స్ కాంపౌండ్ ఏదైతే ఉందో రబ్బింగ్ కాంపౌండ్, ఇది అవి వాటిని అయితే తీసేయట్లేదు. జస్ట్ ఏంటంటే మనకి ఎక్కడన్నా తగిలినప్పుడు దానికి సంబంధించి కొంచెం బ్లాక్ కలర్లో కొంచెం షేడ్ వస్తే కనుక అక్కడైతే వర్క్ అవుతుంది. బట్ మనకి పెయింట్ పోయినా కానీ కొంచెం గట్టిగా గీత పడినా కానీ అలాంటివి అయితే అసలు కొంచెం కూడా పోతలేవు అనమాట. ఇక్కడ మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు. నేను కూడా ఆ వీడియో చూసి తెప్పించడం అయితే జరిగింది. 200 ఏమో వచ్చింది మనకి ఆన్లైన్లో తెప్పిస్తే. బట్ నేను ఎక్కడ వెనక ముందు కొన్ని స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అక్కడ ట్రై చేశాను, బట్ పోలేదు. ఏంటో చిన్న చిన్నవి, చాలా చిన్న చిన్న స్క్రాచెస్ అయితేనే పోతున్నాయి, పెద్ద పెద్ద స్క్రాచెస్ అయితే ఏం పోవట్లేదు. మీరు కూడా మీ కారుకి ఒకవేళ పెయింట్ కొంచెం పోతే, ఇక్కడ పెద్ద పెద్ద కొంచెం స్క్రాచెస్ ఉంటే అవి పోతాయని తెప్పించుకుంటే మాత్రం తెప్పించుకోకండి. ఇక్కడ మీరు వీడియో అయితే చూడండి క్లియర్గా, వేస్ట్ అనమాట ఇది. ఓకేనా? Thank you friends, keep smiling, bye bye.